ఇదే కనుక జరిగితే మాత్రం ఐదు సంవత్సరాలలో కూడా ఆడవాళ్ళే కానీ మగవాళ్ళు ఎవరు ఉండరు. ఎక్కడ పడితే అక్కడ తాగుతుండే, బజారు బజారు కొంటుండే, మంచోళ్ళు అయితే లేవు కానీ బజారు బజారు కొంటుండే. ఆ ఐదు సంవత్సరాలలో ఆడ మగవాళ్ళు ఉండరు, చూతురు గారు ఉండండి మగవాళ్ళు. ఇదే కనుక జరిగితే మగవాళ్ళు ఉండరు, వాళ్ళే బాగుండాలి. ఎవరికాడోళ్ళే పేదోళ్ళేమో భర్తలు పోయి ఎవరికాడ భర్తలు పోయి ఆగమైపోవాలి. కేవలం ఏదైనా చిన్నపిల్లలు ఉంటారు, చిన్నపిల్లల తల్లులు కూడా ఎంత ఇదిగా ఆగమైపోతున్నారు. ఇటు మా మధ్య మధ్య ఏంటి మంచిది మంచిది పెట్టు, మధ్యలో తాగటం ఏంటి? మీరు వీళ్ళకి ప్రభుత్వం మాత్రం జాగ్రత్త చూసుకొని ఆడపిల్లలు చక్కగా, అందరికీ ఆడపిల్లలు ఉన్నారు, అందరు చక్కగా ఉంటే పేదోళ్ళు బాగుంటేనే కదా ఉండేవాళ్ళు బాగుండేది. పేదోళ్ళు అయితే బాగు, పేదోళ్ళు చెడిపోవాలి, ఉండేవాళ్ళు ఏమో తాతలు తండ్రులు ముత్తు వేతలు డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉండాలి. వీళ్ళు పేదోళ్ళు పని చేసి ఖర్చు తాగాము అరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వీళ్ళు చచ్చిపోవాలి. అదే ప్రభుత్వం. ఆ ప్రభుత్వం అనేది నిజాయితీగా ఉండు, నిప్పు నిప్పులాగుంటేనే అది ప్రభుత్వం అయింది. ఎవరికైనా అందరికీ బిడ్డలు ఉన్నారు, ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. లేరా ప్రభుత్వంలో ఉండేవాళ్ళు? పవన్ కళ్యాణ్ లేరు ఇద్దరు ఆడపిల్లలు? అర్థం చేసుకోవాలా ఎవరైనా సరే. న్యాయ న్యాయ పరిపాలనతోనే న్యాయంగా ఉండండి. పేదోళ్ళు బాగుంటే ఉండేవాళ్ళు కూడా బాగుంటారు ఎవరైనా సరే. మీరు మద్యం మాత్రం తగ్గిస్తే చాలా మంచిదండి. మీకు చాలా రుణపడి ఉంటాం పేదోళ్ళు. మద్యం తగ్గించండి, ఉండాలి. కానీ మరి కల్తీ మద్యం కూడా వస్తుందని అంటున్నారు. కల్తీ మద్యం కూడా తగ్గించాలి ఏదైనా సరే. న్యాయాన్ని మేము కష్టపడేవాళ్ళమే. ఇవాళ ఉంటే రేపు రేపు లేదు. మగవాళ్ళు బట్టి ఆడవాళ్ళు ఎంత ఇదిగా ఉంటుంది, ఆడదాని కూలి అడుగెక్కదు. ఇద్దరు మగవాళ్ళు ఉంటేనే పిల్లలు బతికించుకుని.